కూడా
గోవిందా గెట్
వినాయక నగర్ లో వెలిసినటువంటి విఘ్నేశ్వర స్వామి దేవస్థానం దగ్గరకు చేసి మీ
పొట్టేలు చూడు,
సూపర్ సూపర్.
బహుమతులను స్వీకరించాలి. బహుమతులు అందరూ కూడా రెడీగా ఉండి మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను
దింగిండ్రా, దింగిండు దింగిండు పొట్టేలు.
ఆ చక్కటి
అందజేయాలి. ఈ కార్యక్రమానికి బహుమతిగా
నొప్పి ఉంటుంది.
చక్కటి చక్కగా ఉంది ఫ్రెండ్స్.
కీర్తిశేషులు అగ్గిశెట్టి రమణయ్య గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని అగ్గిశెట్టి వెంకటలక్ష్మమ్మ మరియు
తీరా
తీయ తీయ దాన్ని తీయ.
ముట్టే పాములేటి గారి నా కుమారుడు ముట్టే చెన్నయ్య గారు ఇరువురు మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు ఏర్పాటు చేశారు. రెండో బహుమతిగా నేలటూరు తిరుపతి రెడ్డి గారు, సింధు గురివిరెడ్డి గారు ఇరువురు ముప్పై వేల రూపాయలు ఏర్పాటు చేశారు. మూడో బహుమతిగా మూడమనసు శంకరుడు గారి జ్ఞాపకార్థం కుమారుడు మూడమనసు మూడమనసు కొండయ్య గారు గోపవరంపల్లి వారు ఇరవై వేలు ఏర్పాటు చేశారు.
తీరా తీరా
నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయలు గోపు సుబ్రహ్మణ్యం గారు, ధర్మపత్ని గోపు రాజేశ్వరి గారు పదహైదు వేలు ఏర్పాటు చేశారు. ఐదో బహుమతిగా మునగాల లక్ష్మిరెడ్డి గారు, ధర్మపత్ని సుబ్బమ్మ గారు పదివేలు ఏర్పాటు చేశారు.
ఏంది?
ఆరో బహుమతిగా కోకల మహేశ్వరరెడ్డి గారు ఎనిమిది వేలు. ఏడో బహుమతిగా నేలటూరి జయరామరెడ్డి గారి కుమారుడు నేటలూరి రామకృష్ణారెడ్డి గారు ఐదు వేలు. ఎనిమిదో బహుమతిగా మార్తల రామకృష్ణ గారు, ధర్మపత్ని నారాయణమ్మ గారు మూడు వేలు ఏర్పాటు చేశారు.
పొట్టేలేండా
అలాగే రాజ్యదూలం దాత పదగుల్ల సీతారెడ్డి, ధర్మపత్ని రామసుబ్బమ్మ గారు రాజ్యదూలాన్ని ఏర్పాటు చేశారు.
నేనరా పందెం పొట్టేళ్ళు కుతున్నా కుత్తడు దాన్ని ఇప్పుడు.
కన్సలేషన్ బహుమతి రాని వారికి కన్సలేషన్ రూపంలో ముత్యాల శ్రీనివాస్ రెడ్డి గారు పన్నెండు వేల రూపాయలు ఏర్పాటు చేశారు. అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారు గోపాతు
మధ్యలో లైన్ ఏంది?
అన్న నీళ్ళలో నీళ్ళలో ఉన్నా
గోపవరపు తిరుపతి రెడ్డి, ధర్మపత్ని సరస్వతి గారు అన్నదాన కార్యక్రమాన్ని వచ్చే సంవత్సరానికి కూడా మాజీ ఆర్మీ గారు వచ్చే సంవత్సరానికి మొదటి బహుమతిగా ఏర్పాటు చేశారు.
ఏ
అలాగే పోకల పిచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి
గమ్ముండట్టే
నేనేమన్నా
మనవడు
నువ్వు పో, నేను తీచ్చా నేను పోరా తీచ్చా
మహేశ్వర రెడ్డి గారు వచ్చే సంవత్సరానికి మూడో బహుమతి ఏ సైజు సైజులకు ఎంతైనా కావచ్చు మూడో బహుమతి ఏర్పాటు చేశారు.
ఆడికి
పో పో ఎనికి పో పోరా ఎనికి వాయిస్ పడుతుందారా?
కొండయ్య పదివేలు అంటే ఇప్పుడు చెప్తున్నాడు.
రమ్మను.
పోనీలే ఎందుకు?
ఏంది ఆడిపోతాడు?
పోతాడు ఆయమ్మటి బట్టి అన్నమ్మటి బట్టి పోతాడు.
ఏనా గడ్డ నచ్చండి. ఏరా పొట్టేలు దాన్ని నరుకుతారా అన్నారే. నరికింటారు అయిపోయి మొత్తం.
అయిపోయి కూరండి మళ్ళా పుట్టింటది అది, మళ్ళా పుట్టింటది ఇంకోటి.
ఏమన్నా ఒక పిల్లడు పట్టుకున్నాడు రా.
పుట్టింది పక్కనాడ.
ఏది
అన్న
ఏడ పుట్టింది?
హాయ్ ఫ్రెండ్స్, ఆడ మన తిరుపతిలాడు.
ఇద్దరు చూడు గడ్డ. రమణి రమణి చూడు ఈడ గడ్డ.
ఏంటే
ఏ వేసుకొని అడ్డొచ్చిన అడ్డంగా నరుక్కుంటూ పోవాలి. నీదేనా డ్యూటీ ఈరోజు? ఎంత ఇస్తాను లెక్క?
పదివేలు ఇక్కడ నిలవన్న అంతే.
రెండు వందల రూపాయలు ఇస్తాడు రోజు. నిజం
అడుగు బాగాలంటే బ్యాగ్ దొరికింది. బ్యాగ్ పోయిందిరా స్కూల్లో. బుక్కుల్లో బ్యాగ్ ఉంటుంది, బ్యాగ్ వాళ్ళ బుక్కులు అన్నీ ఉండి అయిపోయింది.
జూమ్ చేసేది అట్లా
కెమెరామ్యాన్ ఫోకస్ కరో. ఇదే జూమ్. దీనికంటే ఒకటి మన బ్రిడ్జ్ కూడా కనిపించదురా. అది బ్రిడ్జ్
ఎంత దగ్గర నుంచి జూమ్ చేసి జూమ్ చేసి
ఇన్సులేషన్ బహుమతిగా వచ్చే సంవత్సరం బహుమతిని ఏర్పాటు చేసినటువంటి దాత మాజీ ఆర్మీ అయినటువంటి ముత్యాల శ్రీనివాస్ రెడ్డి గారి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అయ్యప్ప స్వామి కానీ
పోవాలి.
అటువా కనపచ్చు.
తీరా నేను తెస్తాలే.
ముత్యాల శ్రీనివాస్ రెడ్డి గారు మాజీ ఆర్మీ కన్సలేషన్ బహుమతి పన్నెండు వేల రూపాయలు ఏర్పాటు చేశారు.
ఇదేంది ఫోన్ పగిలిపోయే తార వచ్చింది.
అంతేకాదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి వినాయక చవితికి ఫస్ట్ ప్రైజ్ ఎంతైనా కావచ్చు.
క్రికెట్ బాగా ఆడు, వచ్చేడు ఆడదాం.
అవి నీకు ఇచ్చిపోయిండు ఏడోడు ఏడోడు ఏడోడు
ఆట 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 పోతా.
వాడు మనిషి
ఆయన మళ్ళీ తిరుగుకొని వస్తాడు చూడు అని
హలో గట్టిగా చెప్పండి.
బుడ్డోడేర్రా బుడ్డోడేర్రా సేమ్ ఆయన మళ్ళీ తిరిగి ఆట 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 గురువు పెట్టుకొని చిన్నది
అబ్బా, అయ్యప్ప స్వామి బలం వస్తుంది.
గొడుగు పట్టుకొని తిరుగుతూనే ఉండాడు వాడు గొడుగు పట్టుకుని. ఏమైనా అంటే నా గొడుగు నా ఇష్టం ఉంటాడు వాడే. నేను తిరుగుతా.
అల్లరి
హలో
కదవే.
కెమెరామ్యాన్ ఫోకస్ కరో. కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత్తి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
రే శివ ప్రసాగా. అవునన్నా, నేను ముందర పోయి ఫోటోలు తీసుకొని పోయినా, అందుకు పిల్లలకి ఇచ్చా. ఏ సైడ్ రా రత్తాయ్. ఏ విని చెప్పు. వద్దులేరా కొడుకు, తీసేలే. ముడిచి ముడిచి బ్యాగ్
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర, కుమ్మెట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
అన్నా అన్నా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా!
కేక. ఆహా!
నా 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 నువ్వు మీరు సైడ్ వచ్చా, మీరు అడ్డం వచ్చారని నేను తక్కువ వచ్చానా?
వెనకాల పోతుండు, వెనకాల ఉరుకుతా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
బాగా రెండు కాళ్ళు బాగా కనపచ్చా
మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
స్వామి. లాస్ట్ కాడి ఎంత మొత్తుకునే మన ఊరికి ఎందుకు ఊరియా?
శ్రీఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాస్ రెడ్డి గారు కొల్లిపర, కుంగట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
లాస్ట్ కాడికి ఊరు కానీ.
నా కొండయ్య.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్నా నా సైడ్ రా.
రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. కుంబెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి, గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాస్ రెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయా? ఎనికి రావాలి మీరు. ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. G M R bulls Gudibanda Madhavareddy and sons Kollipura, Gudibanda Srinivasa Reddy గారు కొల్లిపర, కుమ్మట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వచ్చిగా ఏడు మార్చుకో.
అయ్యా మీరు ఆగండి, ఎదురు ఎందుకు పరిగెత్తున్నారు?
నువ్వు సైడ్ రా, సైడ్ రాయా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మత చంద్రబాబు రెడ్డి గారు Gollapalli, G M R bulls Gudibanda Madhavareddy and sons Gudibanda Srinivasa Reddy గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగుతే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా? కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. భయమా భయమా, మేము దించిన మందిని చూసి మీకు భయమా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నువ్వేమే చక్కగా కట్టం వచ్చావు.
మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. C M R Bulls Gudibanda Madhavareddy and sons Gudibanda Srinivasa Reddy గారు కొండపుర, కుంగట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
ఓ పక్కరాయ పెద్దయ్య.
ఆహా!
యో పక్కరా
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏయ్! కేక! ఆహాహాహాహా! కాంక్ష ఎరుపెక్కాలి. మండే ఎండలోనైనా చలచల కాకే సముద్రపైనైనా కలసపాడు ఎరుపెక్కాల. రాగిరొట్టె పరంపర. రాగిరంటే మజాక. నువ్వు ఏం చేయని తిరుగుతున్నావుడా? ఏ ఆడలు చూడాలనుకుంటున్నా నిన్ను? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
నిదానం కొట్టు, నిదానం కొట్టు, తగ్గింది నా
ఆహా! సమయం ఐదు నిమిషాలు.
నాన్న.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
రోడ్డు మీరు తిరిగితే బాగుంటుంది. మీదేదో ఆడ బయట మాట్లాడుకుంటే బాగుంటుంది.
సమయం నాలుగు నిమిషాలు.
త్రీ మినిట్స్ ఓన్లీ మా, ప్లీజ్. క్యా
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం మూడు నిమిషాలు.
నా కాదరానా, నా కాదరానా పవర్ బ్యాంక్ ఇచ్చావా?
ఆహా! ఏయ్! కేక! ఆహాహా! పులివెందుల పుల్లంగల్ల కాడ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాడ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బలగం పొలాల్లో పడుకున్న రబలా తరుముకుంటూ
నా భూపాలమ్మ పందానికి వస్తారా అన్న?
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్న భూపాలమ్మ అప్డేట్ ఏం లేదన్న.
నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే నలభై వేల రూపాయలు మీ అకౌంట్లో పడడం జరుగుతుంది.
<laughs>
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒప్పందం లాగితే మొదటి బహుమతి. సమయము ఒక్క నిమిషం ఉన్నది. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగుతాడు.
యొక్క సమురు
పది సెకండ్లు. ఐదు పదహారు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది.
పదహారు రౌండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. కాదరనా పవర్ బ్యాంక్ నీది లేకుంటే నేను స్విచ్ ఆఫ్. ఒకటి నా ఒక్కదాంతో నీ పడింది. <laughs>